నమస్కారం. మన ఛానల్ని మొదటిసారి చూస్తున్న వాళ్ళు తప్పకుండా వెదర్ రిలేటెడ్ అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక శ్రీశైలం ప్రాజెక్టు నిండితే కర్నూలు నుండి తిరుపతికి వెళ్తామని అయితే మనం అయితే కోరుకోవటం జరిగింది. ఆ విధంగానే మనం కోరుకున్న 2 వారాల్లోనే శ్రీశైలం ప్రాజెక్టు నిండటంతో, అలాగే మన సోమవారం కూడా మొదటి గేటు తెరవటంతో నేనైతే కర్నూలు బస్టాండ్ నుండి తిరుపతికి అయితే బయలుదేరటం జరిగింది. ఇందులో భాగంగా కర్నూలు బస్టాండ్ నుండి ఇప్పుడైతే నన్నూరు టోల్ ప్లాజా టోల్ గేట్ దగ్గరికి అయితే చేరుకోవటం జరిగింది. దాదాపు 10 కిలోమీటర్లు దిగ్విజయంగా పూర్తి చేసుకోవటం జరిగింది. మీ అందరి ఆశీస్సులతో, ఆ దేవుడి దీవెనలతో దిగ్విజయంగా అయితే 10 కిలోమీటర్లు పూర్తి చేసుకోవటం జరిగింది. అలాగే తర్వాత ముఖ్యంగా ఇటు నన్నూరు, అలాగే ఓర్వకల్లు, ఆసినాపురం, కల్వబుగ్గ, అలాగే ఇటు తమ్మురాజుపల్లి, పాణ్యం వరకు కూడా తర్వాత అయితే మెల్లిగా అయితే కొనసాగుతుంది. ప్రజెంట్ అయితే మాత్రం నన్నూరు టోల్ గేట్ దాటడం జరిగింది. మీ అందరి ఆశీస్సులతో ఉదయం 4 గంటలకి ప్రారంభమైన ఈ విజయ సంకల్ప యాత్ర దిగ్విజయంగా అయితే కొనసాగుతుంది. మీ దీవెనలో ఆశీస్సులు ఇలాగే ఉంటాయని కోరుకుంటాం. ఇదే నన్నూరు టోల్ ప్లేస్, టోల్ గేట్ మీరు చూస్తున్నారు కదా, ఇదే. Thank you అండి.